పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. కిన్నెర వీణల రాగంబుతో, గుడి గంటల గజ్జల శబ్దంబుతో, కిన్నెర వీణల రాగంబుతో, గుడి గంటల గజ్జల శబ్దంబుతో, మహానందముతో పొంగుచును, మహానందముతో పొంగుచును. మరి గంతులు వేయుచు పాడుదమా, మరి గంతులు వేయుచు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. పరమును వీడిన బాలుడు పశుశాలల పుట్టెను ఈ రాత్రిలో. పరమును వీడిన బాలుడు పశుశాలల పుట్టెను ఈ రాత్రిలో. మరి వెళ్ళుదమా దొల పాడుదమా, మరి వెళ్ళుదమా దొల పాడుదమా, మన ప్రభువుతో కూడి ఆడుదమా, మన ప్రభువుతో కూడి ఆడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. గొల్లలు జ్ఞానులు ఏ తెంచిరి, మొక్కి బంగారు బోళములర్పించిరి. గొల్లలు జ్ఞానులు ఏ తెంచిరి, మ్రొక్కి బంగారు బోళమునర్పించిరి. సమర్పించుదమా మన హృదయములన్, సమర్పించుదమా మన హృదయములన్, సదేవుని గూర్చి చాటుదమా, సదేవుని గూర్చి చాటుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. కిన్నెర వీణల రాగంబుతో, గుడి గంటల గాజల శబ్దంబుతో, కిన్నెర వీణల రాగంబుతో, గుడి గంటల గాజల శబ్దంబుతో, మహానందముతో పొంగుచును, మహానందముతో పొంగుచును. మరి గంతులు వేయుచు పాడుదమా, మరి గంతులు వేయుచు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రీస్తుకు పాటలు పాడుదమా.
సెంటర్ ప్రజలకు సాయంకాలపు శుభములు. మేము the Lone Star Telugu Baptist Church third service Subedarpet పక్షముగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి the Lone Star Telugu Baptist Church third service wishes you a Merry Christmas and Happy New Year. సాయంకాలము మేము ఒక మంచి వార్తను తీసుకొని వచ్చాము. ఆ వార్త ఏంటి అంటే, బైబిల్ తెలియజేస్తున్నది, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. యేసు క్రీస్తు వారు మానవునిగా ఈ లోకంలో శిశువుగా జన్మించడానికి గల కారణం ఏంటి? ఒకవేళ ఆయన రాకపోతే మానవుల పరిస్థితి ఏంటి? పౌలు లాంటి గొప్ప భక్తులు బైబిల్ గ్రంథంలో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణంలోనగు నా శరీరం నుండి నన్ను ఎవరు విడిపిస్తారు అనే మాట అంటారు. అంటే మానవులందరూ కూడా బైబిల్ గ్రంథము తెలియజేస్తున్నది, యెషయా గ్రంథము 53:6, మనమందరమును గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలిగెను. అనగా దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించక దేవునికి అవిధేయులై పాపాన్ని, శాపాన్ని, మరణాన్ని మానవులందరూ కొని తెచ్చుకుంటున్నారు. మరి అలాగు పాపంలో ఉన్న మానవులను విడిపించడానికి ఎవరు నన్ను విడిపిస్తారు అని పౌలు చెప్పిన రీతిగా, మరి ఎవరు విడిపిస్తారంటే ఎవరో కాదు, ఆయన తన ప్రియకుమారుని ఈ లోకంలోనికి పంపించి మానవులందరినీ కూడా విడిపించడానికి మత్తయి సువార్త 1:21 తెలియజేస్తున్నది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. అభిషిక్తుడైనటువంటి రక్షకుడు ఆయన ప్రత్యేకమైన పనిపై పరలోకం నుండి భూలోకానికి వచ్చాడు. ఆ పని ఏంటంటే మనందరినీ పాపము నుండి, శాపము నుండి, చీకట్లో నుంచి, మరణంలో నుండి, అసత్యంలో నుంచి విడిపించుట ఆయన పని. అపవాది యొక్క కోర్రల్లో నుంచి క్రీస్తు యేసు పాపులను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చెను. వాక్యం తెలియజేస్తున్నది, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకంలో ఎవరు నశించారు? ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. For all have sinned and come short of the glory. सबने गुनाह किया और खुदा की जलाल से महरूम है. మరి ఎలా అంటే ఆయన యొద్దకు రావడం వల్ల, ఆయన యందు విశ్వాసం ఉంచడం వల్ల. రోమా 6:23 తెలియజేస్తున్నది, गुनाह की मजदूरी मौत है, लेकिन खुदा की बख्शिश हमारे यीशु मसीह से हमेशा की जिंदगी. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
సాయంకాలం ఇదే అనుకూల సమయం, ఇదే మంచి తరుణం. ఆయన ఈ లోకానికి మానవునిగా మన మధ్యలో మన కష్ట, నష్ట, దుఃఖ, వ్యాధి, బాధ, ఇరుకు, ఇబ్బంది, మరణము, అసత్యము, చీకటి, అంధకారము, అన్ని బంధకాల్లో నుంచి మనల్ని విడిపించి పరలోకానికి నడిపించడానికి వచ్చిన గొప్ప దేవుడు ఆయన. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఇది దైవ సందేశము. ఈ సందేశాన్ని మీ అందరి కొరకు దేవుడు ఆశీర్వాదకరంగా మార్చును గాక. The Lone Star Telugu Baptist Church third service wishes you a Merry Christmas and Happy New Year.
Happy Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas.